మన శ్యామ్ సుందర్ రెడ్డి గారు చెప్పారు, మూడు లక్షల ఎకరాలకు కావలసిన నీళ్లను సరఫరాజు చేసేదానికి కావలసిన పెద్ద పెద్ద ప్రాజెక్టులను కడుతున్నారు. ఎందుకు ఈ పెద్ద పెద్ద ప్రాజెక్టులను కట్టారు? మొదలిగా ఈ పెద్ద పెద్ద కంపెనీలు తమ తమ లాభాల కోసం ఈ పెద్ద పెద్ద ప్రాజెక్టులను కడుతున్నారు. అంటే పెద్ద పెద్ద సిమెంట్ కంపెనీలు, పెద్ద పెద్ద స్టీల్ కంపెనీలు, అంటే ఈ ఇనుమును తీసుకొచ్చి స్టీల్ తయారు చేసే కంపెనీలు, ఇలాంటి కంపెనీలకు వ్యాపారం కావాలంటే ఇలాంటి పెద్ద పెద్ద ప్రాజెక్టులను ప్రజలు ఉపయోగించాలి. ఈ పెద్ద పెద్ద ప్రాజెక్టులను కట్టిన తర్వాత మీకు ఏం లాభం అని చెప్పాలి? మీకు నీళ్ళు వస్తున్నాయి, నీళ్లు లేవు అని చెప్పాలి. ఆ నీళ్ళని ఏం చేస్తారు అనేది వేరే విషయం. మీకు ఇన్ని నీళ్ళు ఇస్తున్నాము, ఇన్ని నీళ్ళు ఇస్తున్నాము. ఆ నీళ్ళు వచ్చిన తర్వాత ఏం చేశారు? ఆ నీళ్లను ఉపయోగిస్తే మీరు వరి బియ్యము, చెరుకు పండిస్తే దానికి పండించాల్సి కావలసిన ఎరువులు, కలుపు మందులు, క్రిమి కీట కలుపు నాశక మందులన్నింటినీ మళ్ళా మేమే అమ్ముతాము. అంటే మీ జీవితాల్ని అంచెలంచెలుగా మీకు తెలియకుండానే వాళ్ళ చేతుల్లోకి ఇది తీసేసుకున్నారు. అంతకుముందు ఏం జరిగేది? నాలుగు వానలు వస్తే ఒక గుండు, పెద్ద పెద్ద గుండు, దిబ్బ, బెట్ట, అక్కడంతా పక్కన పక్కనే చిన్న చిన్న కందాలు తోకునేవాళ్ళు. పెద్ద పర్వతాలు ఉంటే దాని పక్కన చెరువులు ఉండేటివి. సో ఎవరు పెద్ద పెద్ద ఆనకట్టలు కట్టి నీళ్లను పోగు చేసి ఈ వరి బియ్యము, చెరుకు ఇలాంటి పదార్థాలని పెంచేదానికి ఎవరు ముందుకు వచ్చేవాళ్ళు కాదు. ఎక్కడో చెరువు దగ్గర గట్టు పక్కన వరి బియ్యం పెంచుకునేవాళ్ళు. ఒక రెండు లేకపోతే నాలుగు మూటలు పెరిగేవి. అది ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి తినేవాళ్ళు, నూరు మూ నూట యాభై సంవత్సరాల క్రితం. వేరే వాళ్ళందరూ మొత్తం భూములంతా ఏం పండించుకునేవాళ్ళు? నాలుగు వానలు వస్తే కొర్రలు పండించుకునేవాళ్ళు, అరికలు పండించుకునేవాళ్ళు, సామెలు పండించుకునేవాళ్ళు, నువ్వులు, వెర్రి నువ్వులు, కుసుమలు, అలసందలు, మెనుములు, పెసలు, ఇలా ఇరవై ముప్పై పదార్థాలు ఒక్కొక్క రైతు నాలుగు ఎకరాలు ఉంటే పెంచుకునేవాడు. ఈ పద్ధతులన్నీ గడిచిన యాభై సంవత్సరాల్లో కనుమరుగైపోయి, మాకు ఇప్పుడు నీళ్లు ఇవ్వండి, మా ఊరికి నీళ్లు తెచ్చివ్వండి, కృష్ణా నది ఇక్కడి నుంచి అక్కడి నుంచి తీసుకురండి, ఇలాంటి ఇంజనీర్లకు డబ్బులు ఇచ్చేస్తే వాళ్ళు పెద్ద పెద్ద మిషన్లు తయారు చేసి అక్కడి నుంచి పంపు చేస్తాం నీళ్లు, దానికి ఎలక్ట్రిసిటీ కావాలి తీసుకురండి, మళ్ళా థర్మల్ పవర్ ప్లాంట్ తీసుకురండి అని పెద్ద పెద్ద ప్రాజెక్టులు. అంటే మొత్తం వ్యవస్థను కేంద్రీకృతం చేస్తూ వచ్చారన్నమాట. కేంద్రీకృతం చేస్తూ వస్తే ఎవరికి లాభం? దాన్ని కంట్రోల్ చేసే వాళ్ళకు లాభం వస్తుంది. దాన్ని కంట్రోల్ చేసే వాళ్ళు ఎవరు? ఈ కంపెనీ యజమానులు, రాజకీయ నాయకులు. ఇద్దరూ కలిసి మేమే మీకు గతి, ఇంకెవరూ గతి లేదు అంటే మీరు మీ స్వంతంగా స్వయం ప్రవృత్తితో నాలుగు వానలు వస్తే మీ పొట్ట నింపుకొని సంతోషంగా ఉండే దినాలన్నింటినీ మర్చిపోండి. మేము ఎప్పుడైతే మీకు నీళ్ళు ఇస్తామో, మేము ఎప్పుడైతే మీకు ఎరువులు ఇస్తామో, మేము ఎప్పుడైతే మీకు క్రిమి కీట కలుపునాశక మందు పదార్థాలు ఇస్తామో ఆ పదార్థాలను మీరు పెంచండి, మీరు మాకు లేబరర్స్గా పనికి వస్తారు. మిగిలిన పదార్థాలని గట్టిగా తీసుకుని మళ్ళీ మీరు ఏం తినాలో మేమే చెప్తాము. నూడిల్స్ తినాలా, బర్గర్స్ తింటారా, పిజ్జాలు తింటారా, కేకులు తింటారా, బ్రెడ్ తింటారా, ఇవన్నీ తినండి. దానిలో కూడాను డబ్బులు అంటే మీరే పెంచారు, చక్కెర రెడీ మేము చేసిస్తాము, కాఫీలు తాగండి, టీలు తాగండి. అంటే ఇప్పుడు మీరు చేస్తుంది ఇంతే, కాఫీలు టీలు తాగుతున్నారు, బ్రెడ్ బిస్కెట్లు తింటున్నారు. ఇంకా కొద్దిగా ఊరు పెద్దదైతే పిజ్జాలు బర్గర్లు నూడిల్స్ తింటారు. ఇది మొత్తం ప్రపంచంలో జరుగుతున్న ఒక క్రమబద్ధమైన పద్ధతి, ప్రణాళిక ప్రకారము ఈ కంపెనీలు, ఈ పెద్ద పెద్ద టెక్నాలజిస్టు, ఈ పెద్ద పెద్ద రాజకీయ నాయకులు, పెద్ద కంపెనీల యాజమాన్యాలు అన్నీ కలిసి పెద్ద పెద్ద బోర్డు రూముల్లో కూర్చొని ప్లాన్ చేసుకొని తయారు చేసిన పథకాల్ని ఒక్క ఇంచ్ అటు ఇటు కాకుండా ప్లాన్ చేసిన తర్వాతే మొత్తం ప్రపంచంలో బుద్ధిమాంద్య పిల్లలు గడిచిన ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల్లో ఉన్నారు. మీకు అర్థమైందా ఈ కుంభకోణం? అంటే మీరు అనుకుంటున్నారు నా కర్మ, ముందు జన్మలో ఏదో పాపం చేశాను అందుకే నాకు ఇలాంటి పిల్లోడు పుట్టాడు అనుకుంటున్నారు. కానీ నూటికి ఇరవై మందికి ఇలాంటి అగత్యంగా పుడుతున్నారు. అంటే మీరు ఎక్కడ పోయినా నూరు మంది పిల్లలు పుడితే ఇరవై మంది ఇలా ఉంటున్నారు. ఇది ఎందుకు జరిగింది అని ఏ విజ్ఞాని ప్రశ్నించటం, ఏ డాక్టరు తల కొట్టుకోవట్లేదు.
ఇలా నేను చెబుతూ వెళ్తే మన ప్రపంచంలో ఇప్పుడు జరుగుతున్న అన్ని రోగాలు ఇలా సృష్టించబడినేటివే. డయాలిసిస్ సృష్టించబడిందే, గ్యాంగ్రీను అలాగే అవుతోంది, డయాబెటీస్ అలాగే వచ్చింది, క్యాన్సరు అలాగే వచ్చింది, హెచ్ఐవి అలాగే వచ్చింది. ఇంకా భయంకరమైన రోగాలు ల్యూపస్, మస్కులర్ డిస్ట్రఫీ, ఇలాంటివన్నీ పుట్టక ముందే జన్యు మార్పిడి లోపల జరుగుతోంది. దేవుడు మనల్ని ఈ రకమైన భయంకర రోగాలతో పుట్టాలని సృష్టించలేదు. కానీ మనం గడిచిన నూరు సంవత్సరాల్లో మన నోట్లోకి వెళుతున్న ప్రతి ఒక్క పదార్థాన్ని కృతకంగా తయారు చేసుకొని ఈ కేంద్రీకృత వ్యవస్థ అంటే అంతా తమ చేతుల్లోనే కపిముష్టుల్లోనే ఉంచుకున్న ఈ కంపెనీల ఆదేశాలను అనుసరించి మొత్తం ప్రపంచమంతా ఆహార పదార్థాలని అంచెలంచెలుగా మార్చుకుంటూ వచ్చింది. అంటే మీరు పెంచిన వేరుశెనగను మీరు గానుగలో వేసి మీ కళ్ళ ముందు నూనె వస్తుంటే ఆ నూనె తెచ్చుకొని మీరు పోపులు వేసుకొని పూరీలు లేకపోతే చపాతీలు చేసుకునే కాలం ఎప్పుడో పోయింది. మీకు నూనె అంటే ఇప్పుడు ఆ ప్లాస్టిక్ సంచుల్లో వచ్చే నూనె మాత్రమే మిగిలిపోయింది. ఆ ప్లాస్టిక్ సంచుల్లో నిజమైన నూనె లేదు అని ఎవరూ చెప్పట్లేదు. ఎందుకంటే ఈ నూనె కంపెనీ రిఫైన్డ్ ఆయిల్స్ను వాడటం మొదలుపెట్టారు. అందులో దాదాపుగా డెబ్భై పర్సెంట్ మీకు ఈ కృతక నూనెలు ఉంటాయి. నూనె ఎలా నాశనం అయిపోయింది? ఆహార పదార్థం మీరు పెంచే వరి బియ్యంలో సగానికి సగం సగానికి సగం కెమికల్స్ పెంచటం వల్ల, అంటే అది వేస్తే కానీ పెంచేదానికి వీలు లేకుండా మొత్తం మీరు తింటున్న ఈ వరి బియ్యం, మీకు ఆ వరి బియ్యాన్ని తినకండి అని చెప్తే తినటం ఆపు చేయటం ఎలా అని ఎందుకంటారంటే దాన్ని పెంచుతున్న ఆ ఎరువులు మిగులు ఆ బియ్యంలో ఉంది కాబట్టి దానిలో రుచి మీకు అలవాటైపోయింది. ఆ కెమికల్స్కి అలవాటైపోయారు, మీరు అడిక్ట్ అయ్యారు. అంటే అడిక్షన్, అది లేకుంటే నాకు భోజనం చేసినట్టే ఉండదు. కానీ వందల వేల కాదు లక్షల సంవత్సరాలు ఈ భూమి మీద మానవ జాతి అండుకొర్రలు, కొర్రలు, అరికలు, సామెలు, ఊదలు, రాగులు, జొన్నలు, సజ్జలు ఇలా వైవిధ్యమైన పదార్థాల్ని ఆయా ప్రాంతాల్లో నాలుగు వర్షాలు వస్తే ఎక్కడ పడితే అక్కడ అవి పెరుగుతాయి. ఈ ఇబ్బందులు ఏమీ లేవు. ఒక చిన్న గుండి తవ్వుకొని ఆ నీళ్లతో వర్షం లేనప్పుడు కూడాను పెంచుకోగలం మనం అండుకొర్రలు.
ఇలాంటి అద్భుతమైన పదార్థాలన్నింటినీ ఆహారం కాదు. ఇప్పుడు అమెరికాలో అండుకొర్రల్ని పక్షులకు వేస్తున్నారు. వాళ్ళకి ఇవి మనుషులు తింటారని తెలియదు. అఫ్ కోర్స్ వాళ్ళనే అనటం ఏంటి, మన దేశంలోనూ ఇప్పుడు అండుకొర్రలు అండుకొర్రలు అంటే ఎలా ఉంటాయని అడిగారు నన్ను ఫస్ట్ నేను మొదలుపెట్టినప్పుడు. అంటే అంచెలంచెలుగా భూమి మీద నుంచి ఈ విత్తనాల్ని నాశనం చేయడం మొదలుపెట్టారు ఈ కంపెనీలు. ఈ రోగాలతో సతమవుతూ ఉంటే మనమందరం ఈ డాక్టర్లు ట్యాబ్లెట్లను సృష్టించి మిమ్మల్ని ఆసుపత్రుల చుట్టూ తిరిగించుకునేదానికి పథకాలు వేసుకుంటూ కూర్చుంటారు. ఎందుకంటే వాళ్లకు తెలియదు దీనిని ఎలా బాగు చేయాలో తెలియట్లేదు. వాళ్ళ చేతుల్లోనూ ఏమీ లేదు. ఎందుకంటే రోగం ఎందుకు వస్తుందని వాళ్ళకి తెలియట్లేదు. ఇప్పుడు మీరు వంటింట్లో ఒక సూది పోగొట్టుకున్నారు, వంటింట్లో సూది పోగొట్టుకున్నారు, ఎక్కడ పోగొట్టుకున్నారో తెలియదు. సో మీరు ఎక్కడ వెతుకుతున్నారు? ఎక్కడ లైట్ ఉంటే అక్కడ వెతుకుతున్నారు. సూది ఎక్కడ పోగొట్టుకున్నారు మీరు? వంటింట్లో పోగొట్టుకున్నారు. వంటింట్లో వెతికితే సూది దొరుకుతుంది. కానీ డాక్టర్లందరూ ఏం చేస్తున్నారు? ఆరోగ్యం పోయింది, ఇక్కడ లైట్ ఉందని మా దగ్గర ఇక్కడ చేస్తాం అక్కడ చేస్తాం అని ఆపరేషన్ టేబుల్స్లో లైట్లను పెట్టుకొని అంతా వెతుకుతున్నారు, ఆరోగ్యం దొరుకుతుందా అని. అంటే మీరు ఆరోగ్యవంతులు కావాలంటే ఎక్కడ వెతకాలి మీ ఆరోగ్యాన్ని? ఫస్ట్ వంటగదిలోకి వెతకాలి. వంటగదిలోకి వచ్చే పదార్థాలు బాగా గబ్బులేచిపోయాయి. ఇప్పుడు వంటగదిని నాశనం చేసుకున్నాం. చాలామంది అంటున్నారు, సార్ నేను బయట ఏమీ తినను, ఇంట్లోనే అన్నీ వండుకొని తింటున్నాము. ఇన్ఫ్యాక్ట్ చిన్న ఊర్లో పులివెందుల ఇలాంటి చోట్ల అందరూ హోటళ్ళకి ఏం పడి పడి ఏం తినటం లేదు, ఇంట్లోనే వండుకుంటున్నారు అందరూ నైంటీ పర్సెంట్. కోర్స్ బెంగళూరులో అందరూ బయట పడి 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 తింటుంటారు, రోడ్ల మీద తింటుంటారు. ఆ బెంగళూరు, హైదరాబాద్ లాంటి చోట్ల వాళ్ళకి ఇంట్లో వండుకొని తినేది ఇప్పుడు అలవాట్లేదు. నైంటీ పర్సెంట్ అందరూ బయటే రోడ్ల మీదనే తింటుంటారు, మూడు పూట్ల రోడ్ల మీద తింటున్నారు. అది ఇండస్ట్రియలైజ్డ్ ఫుడ్ కల్చర్ అంటారు. అంటే కర్మాగారంలో తయారు చేసిన ఆహార పదార్థాలని మీ నోట్లో నేరుగా వేసుకోవటం అలవాటు చేసుకుంటున్నారు. ఇప్పుడు హైదరాబాద్కి వెళ్తే అలా రోడ్డు మీద నడుస్తూ ఉంటారు, బర్గర్ ఇస్తాడు చదువు, వాడు బర్గర్ తీసుకొని నోట్లో తినుకుంటూ పక్కన పోతున్నాడు అనమాట. రెడీ టు స్పూర్ మొత్తం సిద్ధమైపోయింది అని. అన్నము పప్పు ఊరగాయ కావాలంటే కూర్చొని కలుపుకొని తినాలి. అంటే కలుపుకునేది కూడా అవసరం లేదు.
కూర్చొని కలుపుకొని తిన అంటే మన ఇంట్లో వంట తయారు చేసినా కానీ చివరికి మనం ప్లేట్లో కలుపుకొని తింటేనే అది. ఇప్పుడు పప్పు సపరేట్గా అన్నం సపరేట్గా తినలేము కదా. అంటే నోట్లోకి వెళ్ళేంత వరకు మనం సిద్ధం చేసుకుంటూ ఉండాలి. అలాంటి ఆహార పద్ధతి మనది ఉన్నింది. అంతెందుకు, అప్పటికప్పుడు వెళ్ళి వెనక పెరట్లో నుంచి అరటాకు కోసుకొని వచ్చి అరటాకులో భోజనం చేసేవాళ్ళు, విస్తరాకులో భోజనం చేసేవాళ్ళు. ఇలా ప్రకృతికి దగ్గరగా ఉంటూ మనం జీవనం చేస్తున్నన్ని రోజులు మనకు డయాబెటీస్ లేదు, క్యాన్సర్ లేదు, హెచ్ఐవి ఉండలేదు, ఈ S L E lupus auto immune diseases అని ఇవేమీ లేవు. బుద్ధిమాంద్య పిల్లలు అసలు లేనే లేకుండా ఉండేవాళ్ళు. ఇప్పుడు కళ్ళు కనపడని వాళ్ళు, చెవులు వినపడని వాళ్ళు, మెదడు సరిగ్గా పనిచేయని వాళ్ళు, చేతుల్లో శక్తి లేని వాళ్ళు, కాళ్ళల్లో శక్తి లేని వాళ్ళు, ఇలా లెక్కాచారం నూటికి ఇరవై మంది కాదు కదా ముప్పై మంది ఉన్నారు అని చెప్పడం మొదలుపెట్టారు ఈ మధ్య అంకె అంశాలు. అంటే ఎందుకు ఇలా చెప్తున్నానంటే, రోగాలు ఒకవైపు అయితే ఒకవైపు అయితే అనారోగ్యంతో పుట్టేది ఇంకొక వైపు అయితే, ఇది రోగము ఇది ఆరోగ్యమని తెలుసుకోలేని స్థితిలో పిల్లల్ని పుట్టిస్తున్నాం మనం, బుద్ధిమాంద్య పిల్లల్ని పుట్టిస్తున్నాం. ఈ బుద్ధిమాంద్య పిల్లల్ని ఎలా సరి చేసుకోవడం అంటే ఈ బ్రెయిన్ని మళ్ళా సరి చేసుకునే దానికి వీలు ఎలా అవుతుంది? ఇంత భయంకరమైన స్థితిలోకి ఇప్పుడు మానవ జాతి ఈ కృతక కేంద్రీయ కర్మాగార సిద్ధం చేసిన ఆహార పదార్థాల్ని నేరుగా తినటం అలవాటు చేసుకోవడం వల్ల జరిగింది అని ఎవ్వరూ విడమరిచి చెప్పకపోవటం వల్ల ఈ ఎదురవుతుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం Yes Tv యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.